యాన్యువల్ ఇన్స్పెక్షన్లో భాగంగా అవనిగడ్డ పోలీస్ స్టేషన్కి రావడం జరిగింది. సో మెయిన్ మన అంతకుముందు ఉన్నటువంటి విధానంలో కాకుండా బందోబస్తులు కావచ్చు, లేకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కావచ్చు, ఎన్ఫోర్స్మెంట్ అంటే ఇప్పుడు కాక్ ఫైట్స్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, ఇవి కానీ, లేదా నేర పరిశోధన అంటే కేసుని ఇన్వెస్టిగేషన్ చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా టెక్నాలజీ డ్రివెన్గా మేము ముందుకు వెళ్తూ ఉన్నాము. దీంట్లో భాగంగా ముందుగా ఈ పోలీస్ స్టేషన్కి ఒక డ్రోను అవసరత ఉంది. సో ఆ డ్రోన్ ప్రొక్యూర్ చేసుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రస్తుతం 18 సీసీటీవీ కెమెరాస్ అవనిగడ్డ పట్టణ ప్రాంతాన్ని కవర్ చేసుకుంటూ ఉన్నాయి. సో ప్రజెంట్ ఇవి కాకుండా టెంపుల్స్లో ఈ మధ్యకాలంలో కొన్ని కెమెరాస్ కూడా పెట్టడం జరిగింది. అవి కాకుండా మనం ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో టోటల్ 100 కెమెరాస్ టార్గెట్ ఇవ్వడం జరిగింది. వీటన్నింటినీ కూడా మేము కొద్ది రోజుల్లోనే మంచిగా ఎవరన్నా స్పాన్సర్స్ ఎవరన్నా ఉంటే, డోనర్స్ కానీ, ఎవరైనా ఫిలాంథ్రపిస్ట్ కానీ, లేదా బ్యాంక్స్ కొన్ని కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో కొన్ని కార్యక్రమాలు చేపడతారు. సో ఇది అందరికీ ఉపయోగపడేటువంటిది కాబట్టి మేము మా సిబ్బందికి చెప్పడం జరిగింది. ఈ బ్యాంకు మేనేజర్స్ని కూడా ఈ సిఎస్ఆర్ ఫండ్స్లో ఏదైనా ఉంటే ఈ సీసీటీవీ కెమెరాస్ ఏర్పాటు చేసి వాటి బ్యాకప్ పోలీస్ స్టేషన్లో ఉంచాలనేటువంటిది సూచనలు చేయడం జరిగింది. సో ఇక క్రైమ్ ఫ్రంట్కి వచ్చినట్లయితే ఇదంతా కూడా చాలా వరకు యూఐ కేసెస్ బాగా తగ్గాయి. మేము ఈ పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసులన్నీ కూడా ఒక 2 రోజుల క్రితం క్రైమ్ రివ్యూ మీటింగ్లో కూడా రివ్యూ చేయడం జరిగింది. ఈ మోరార్లెస్ అవనిగడ్డ పోలీస్ స్టేషన్ అనేది పీస్ఫుల్ పోలీస్ స్టేషన్. అలాగే మా సిఐ గారు, అలాగే మనకి అవనిగడ్డ సబ్ డివిజన్కి డైరెక్ట్ డిప్యూటీ డివైఎస్పి మేడం కూడా వచ్చారు, విద్యాశ్రీ గారు. వారికి కూడా ఈ యొక్క మొత్తం అన్ని పోలీస్ స్టేషన్స్ విజిట్ చేసి ఇక్కడ క్రైమ్ ప్యాటర్న్ ఎట్లా ఉందనేది అవగాహన చేసుకొని, అట్లాగే లా అండ్ ఆర్డర్ విషయంలో కానీ, అట్లాగే ఎన్ఫోర్స్మెంట్ విషయంలో ఈ కాక్ ఫైట్స్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, ప్రత్యేకించి ఈ యొక్క గాంజా, ఎక్కడా కూడా గాంజా అనేటువంటిది ఉండకూడదు అనేటువంటిది ఒక లక్ష్యంగా మేము పెట్టుకున్నాము. దానికి ఒక మల్టీ ప్రాంగ్డ్ స్ట్రాటజీ, అంటే ముందుగా అవేర్నెస్ క్రియేట్ చేయాలి స్కూల్లో కానీ, స్కూల్స్లో కానీ, అట్లాగే కాలేజెస్లో కానీ. ఈ గాంజా ఎంత, ఈ మహమ్మారి అనేటువంటిది ఎంత ఇది మనిషి జీవితాన్ని నాశనం చేస్తుంది అనేది అవగాహన కల్పించినప్పుడు వాళ్ళు దాని జోలకుండా వెళ్లకుండా ఉండేదానికి అవకాశం ఉంది. సో ఆ పద్ధతిలో అట్లాగే ఎవరైనా సరే పెడ్లర్స్ ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో నుంచి కానీ, ఒరిస్సా ఈ ప్రాంతం నుంచి కానీ తీసుకుని వచ్చి ఇక్కడ ఏమైనా డిస్ట్రిబ్యూషన్ చేయటం కానీ, పెడ్లర్గా ఉండడం కానీ, కన్జ్యూమర్ కానీ ఉండడం అయితే వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోవడానికి మేము నిర్ణయం చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ పోలీస్ స్టేషన్స్లో చాలా కాలంగా ఉంటున్న గాంజాను కూడా ఒక ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి దాన్ని డిస్పోజ్ చేసి దానికి సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన అవనిగడ్డలోనే కాకుండా జిల్లాలో అన్ని పోలీస్ స్టేషన్స్లో కూడా ఈ ఎన్డీపీఎల్, ఈ లిక్కర్ సీజ్ చేసినటువంటి ఎక్సైజ్ కేసెస్లో సీజ్ చేసినటువంటి లిక్కర్ బాటిల్స్ని మనం ప్రపోజల్స్ డిప్యూటీ కమిషనర్ గారికి రాసి వాటిని కూడా డిస్ట్రాయ్ చేయడం, ప్రాపర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి డిస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. దానికి కూడా సూచనలు ఇవ్వడం జరిగింది. అట్లాగే స్టేషన్లో సహజంగా చాలా కాలం 102లో కానీ అదర్ కేసెస్లో ఉన్నటువంటి ప్రాపర్టీని ప్రాపర్ ప్రొసీజర్ ఉపయోగించి వీటన్నింటిని కూడా డిస్పోజ్ చేసేదానికి సూచనలు ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా.